HoneymoonMurder కేసులో సంచలన నిజాలు. పోలీస్ విచారణలో ఈ కేసుకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసు యావత్ దేశంలో సంచలనం రేపింది. హనీమూన్ పేరుతో షిల్లాంగ్కు తీసుకెళ్లి భర్తను చంపించిన కేసు దర్యాప్తులో మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. తన భర్త రాజా రఘువంశీ హత్యకు కిరాయి హంతకులకు సోనం రఘువంశీ 4 లక్షలు ఆఫర్ చేసిందని, ఆ తర్వాత ఆ మొత్తాన్ని 20 లక్షలకు పెంచిందని విచారణలో తెలిసింది. జూన్ 2న తూర్పు ఖాసీ హిల్స్ జిల్లాలోని సోహ్రా ప్రాంతంలోని ఒక జలపాతం సమీపంలోని లోయలో రాజా రఘువంశీ మృతదేహాన్ని గుర్తించారు. ప్రాథమిక శవపరీక్ష నివేదిక ప్రకారం రాజా రఘువంశీ తల వెనుక ముందు భాగంలో గాయాలు ఉన్నాయి. రాజా రఘువంశీ సోనం దంపతులు జలపాతాన్ని చూడటానికి నిటారుగా ఉన్న శిఖరానికి ట్రెక్కింగ్కు వెళ్లారు. హంతకులు వారిని ఫాలో అయ్యారు. ఒక సమయంలో సోనం అలసిపోయినట్లు నటించింది. తన భర్త మరియు హంతకులు చాలా దూరంగా నడుచుకుంటూ వెళ్లారు. వారు నిర్జీవ ప్రదేశానికి చేరుకోగానే సోనం తన భర్తను చంపమని ఆ వ్యక్తులను కోరింది. అయితే వారు తాము అలసిపోయామని, హత్య చేయలేము అని హంతకులు చెప్పినా సోనం వినిపించుకోలేదట. అంతేకాదు, తన భర్తను చంపేస్తే ఇస్తానన్న 4 లక్షలకు బదులుగా 20 లక్షలు ఇస్తానని హంతకులకు ఆఫర్ చేసిందట.